Two, one. అగ్గిపెట్టుందా?
హలో ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ డైలాగ్ అగ్నిపర్వతం సినిమాలోనిది. కొన్ని సంవత్సరాల పాటు ఈ డైలాగ్ ఒక ఊపు ఊపింది. super star Krishna గారి మరణానంతరం ఆయన అభిమానులు ఏలూరులోని జన్మభూమి పార్క్ వద్ద మొట్టమొదటి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మే ఫస్ట్ రెండు వేల ఇరవై మూడులో అప్పటి ఎమ్మెల్యే ఆళ్ళ నాని గారు ఈ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ విగ్రహ నమూనా అగ్నిపర్వతం సినిమాలోని జమదగ్ని పాత్రను పోలి ఉంది. super star Krishna గారికి రెండు వేల ఐదు వందల అభిమాన సంఘాలు ఉండేవంట. super star Krishna గారు ఏలూరు ఎంపీగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున పోటీ చేసి గెలిచారు. మరిన్ని వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.